Hi, this is Priya. Welcome to Today Nine News. Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం మద్ది అంజన్నను దర్శించుకున్న రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారధి. గత ప్రభుత్వంలో అధోగతి పాలైన పాలనను గాడిలో పెట్టేందుకు C M Chandrababu, deputy C M Pawan Kalyan కృషి చేస్తున్నారు. ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబుకి కూడా ప్రస్తుత ఆర్థిక పరిస్థితి తెలియకపోవడం గత ప్రభుత్వాల తప్పిదం. ఆర్థిక విధ్వంసంలో రాష్ట్రాన్ని వృద్ధిలోకి తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో అటు రైతాంగానికి, ఇటు నిరుద్యోగుల వారి జీవితాలపై ఆశలు చిగురించాయి. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించి భవిష్యత్కి బంగారు బాటలు వేస్తోంది. గత వైకాపా ప్రభుత్వం సాగు రంగాన్ని పూర్తిగా గాలికి వదిలేసింది. వైకాపా ప్రభుత్వంలో అసంపూర్తిగా నిలిచిన ప్రాజెక్టులని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో పూర్తి చేస్తాం. చింతలపూడి వ్యవసాయానికి త్రాగునీటికి అత్యంత ప్రధానమైన ఎత్తిపోతల పథకాన్ని నిర్వీర్యం చేశారు. ఎత్తిపోతల పథకంలో భూములు కోల్పోయిన రైతులకు న్యాయం చేయడానికి కృషి చేస్తాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం ఆరు నెలలలో రహదారుల పునరుద్ధరణకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. కూటమి ప్రభుత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పట్టాలు ఎక్కేలా చేస్తాం.
అందరికీ నమస్కారం. ఆ మద్ది ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని, అందరి కష్టాల్ని ఆ ఆంజనేయ స్వామి తీర్చాలని మనసారా వారిని కోరుకుంటూ, అధోగతి పాలైపోయిన రాష్ట్రాన్ని పట్టాలెక్కించడానికి ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అందరికీ కూడా వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పేసి ఆ ఆంజనేయ స్వామిని ప్రార్థించారు. ఇకపోతే అందరికీ తెలిసిందే రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది. దేశంలోనే ఉన్నత స్థానంలో ఉండే ఆంధ్రప్రదేశ్, ఇతర రాష్ట్రాలన్నిటికీ కూడా ఒక మోడల్గా డెవలప్ అయిన ఆంధ్రప్రదేశ్ ఈరోజు అన్ని రంగాల్లో కూడా అడుగంటిపోయిన విషయం అందరికీ తెలుసు. ఎంత ఘోరంగా తయారైందంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా పూర్తిగా ఆకలింపు చేసుకోవటానికి సమయం పట్టే అంత ఆర్థిక విధ్వంసంలో ఈ రాష్ట్రం ఉండటం చాలా శోచనీయం.
అటువంటి రాష్ట్రాన్ని ఒక చిత్తశుద్ధితో, ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకువెళ్ళి దేశంలోనే మొదటి రెండు స్థానాల్లో నిలపాలి రాష్ట్రాన్ని అనే కష్టపడే చంద్రబాబు నాయుడు గారు మరి ఇటీవల బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం మనకు తెలిసిందే. ఆ బడ్జెట్ యొక్క లక్ష్యం ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు అని అనుకునే యువతి యువకులకి ఒక భరోసా కల్పించడం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇక్కడ కల్పించి వారికి ఒక భవిష్యత్తునికి భరోసా కల్పించడం లక్ష్యంగా బడ్జెట్ తయారు చేయబడిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా సాగునీటి రంగాన్ని పూర్తిగా గాలికొదిలేసి కనీసం కాలువలు రిపేర్ కానివ్వండి, డ్రైన్ల రిపేర్ కానివ్వండి, నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టుల్ని పూర్తి చేస్తే లక్షలాది మంది రైతులకి మేలు జరుగుద్దనే కనీస పరిజ్ఞానం, జ్ఞానం లేని పరిస్థితుల్లో ఆ రంగాన్ని మళ్ళీ పునర్జీవింప చేయాలి. ఏదైతే సగంలో వదిలేసి రాష్ట్రానికి అన్యాయం చేశారో ఆ ప్రాజెక్టులన్నింటినీ కూడా, పోలవరం తీసుకోండి, మన చింతలపూడి తీసుకోండి, ఇంకా అనేక ప్రాజెక్టులు రాష్ట్రంలో అనేక చోట్ల ఉన్న ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేయడానికి మరి బడ్జెట్ తయారు చేయబడిందని చెప్పేసి మనం చేస్తున్నాం. మనందరికీ తెలుసు, చింతలపూడి మన ప్రాంతానికి ఇంక్లూడింగ్ నా నియోజకవర్గంతో సహా ప్రాణవాయువు లాంటిది. ఆ ప్రాజెక్ట్ వస్తే దాదాపు రెండు లక్షల ఎనభై వేల ఎకరాల కొత్త, రెండు లక్షల కొత్త ఆయకట్టు, రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకి స్టెబిలైజేషను, అనేక వందల గ్రామాలకి త్రాగునీటి అవసరాలు తీర్చే ప్రాజెక్ట్ని మానవత్వం ఉన్న ఎవరైనా సరే, రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఎవరైనా సరే, రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని కాంక్షించే ఏ నాయకు, రాజకీయ నాయకుడైనా సరే దాన్ని పూర్తి చేసి తనకి పేరు దాంట్లో ఒక భాగస్వామి రావాలని ఆలోచన చేస్తారు. కానీ దుర్మార్గంగా ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్ట్ని పూర్తిగా గాలికొదిలేసి ఈరోజు మళ్ళీ రీస్టార్ట్ చేసే పరిస్థితికి వచ్చింది. మరి ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో దానికి నిధులు కేటాయించడం కానీ, మొన్ననే రాంబాబు గారితో మాట్లాడారు ఇరిగేషన్ మంత్రి గారు, మురళీ గారితో మాట్లాడారు, నేను ఉన్నాను. ఏ విధంగా రైతులకి ఈ ల్యాండ్ ఎక్విజిషన్లో మేలు చేయాలి, ఏ ఏంటి పరిస్థితులు ఇక్కడ అని చెప్పేసి పూర్తిగా వాకబు చేయటం, ఆ కాంట్రాక్టర్ని పిలిచి అది పూర్తి చేయటానికి కూడా ప్రారంభ ప్రారంభించారని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా రోడ్లు ఈ ఆరు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు దీనికి ఓ ఆదాయాన్ని పెంచేశారని చెప్పడానికి మేము సిద్ధంగా లేము. కానీ ఒక పరిపక్వం కలిగిన రాజకీయవేత్త, అనుభవశాలి, విజన్ ఉన్న రాజకీయవేత్త కాబట్టి ఉన్న ఆర్థిక పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకుని జనవరి ముప్పై ఐదు మన పదిహేను తారీఖు సంక్రాంతి పండగ కల్లా ఈ రాష్ట్రంలో గుంటలు లేని రోడ్లు ఉండాలి. నేను ఎక్కడైనా సరే పర్యటనకి వెళ్ళినప్పుడు ఎక్కడ గుంట కనపడితే అక్కడికి అక్కడే ఆర్అండ్బి ఏ.